నమస్కారం పెన్ పవర్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు జిల్లాలో ఘనంగా ప్రపంచ మధుమేహ దినోత్సవం మధుమేహ వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించి జాగ్రత్తలు సూచించిన కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నరసింహ నాయక్ కాకినాడలో ఘనంగా యాభై ఎనిమిదవ జిల్లా గ్రంథాలయ వారోత్సవాలు విద్యార్థులు పాఠ్య పుస్తకాలకు మాత్రమే పరిమితం కాకుండా ప్రాపంచిక విషయాల గ్రంథాలు చదివి విజ్ఞానం పెంపొందించుకోవాలన్న అసిస్టెంట్ కలెక్టర్ మనీషా రెండు వేల ఇరవై మూడు నుండి వరుస చైల్డ్ స్నాచింగ్ లకు పాల్పడుతున్న నిందితుడిని అరెస్ట్ చేసిన రామచంద్రాపురం పోలీసులు సుమారు నూట పన్నెండు గ్రాముల బంగారంను చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పి రాహుల్ మీనా డీటెయిల్స్ చూస్తే రెండు వేల ఇరవై మూడు నుండి చైన్ కు పాల్పడుతూ పలు కేసుల్లో నిందితుడిని రామచంద్రాపురం పోలీసులు అదుపులోకి తీసుకుని చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా వెల్లడించారు ఈ సందర్భంగా కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా మీడియా సమావేశంలో మాట్లాడుతూ రామచంద్రాపురం కాకినాడ కరప ద్రాక్ష రామ వెంటూరు ప్రాంతాల్లో రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆర్ చైన్ స్నాచింగ్ కేసుల్లో అతడి నిందితుడని దర్యాప్తులు తేలిందన్నారు మాస్క్ టోపీ ధరించడం బైక్ నంబర్ ప్లేట్ మార్చడం ఫోన్ ను ఫ్లైట్ మోడ్ లో పెట్టడం వంటి పద్ధతులతో స్కూటీ పై వెళ్తున్న మహిళలను టార్గెట్ చేసి వారి మెడల్ నుంచి బంగారు గొలుసులను లాగేసి పారిపోయేవాడని ఎస్పీ తెలిపారు అరెస్ట్ సమయంలో ఏపీ జీరో ఫైవ్ డిబి వన్ సెవెన్ జీరో నైన్ గ్లామర్ బైక్ తో పాటు నూట పన్నెండు పాయింట్ ఏడు ఎనిమిది నాలుగు గ్రాముల బంగారం ఐదు బంగారు త్రాడులు పది గ్రాముల బంగారు ముక్కలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు దొంగిలించిన బంగారాన్ని తన అమ్మమ్మ ఇంటిలో దాచిపెట్టి అవసరాల ప్రకారం ఖర్చు చేసేవాడని విచారణలో వెల్లడైంది రెండు వందల యాభై సిసిటివి కెమెరాలను పరిశీలించి ఐదు ప్రత్యేక బృందాల సహకారంతో నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేశామని ఎస్పీ రాహుల్ మీనా తెలిపారు కేసు ఛేదించడంలో ప్రత్యేక ప్రతిభ కనబరిచిన రామచంద్రాపురం సిఐ ద్రాక్షారామ ఎస్ఐ క్రైమ్ సిబ్బందిని అభినందిస్తూ వారికి క్యాష్ రివార్డ్ కూడా ప్రకటించారు మూడు నెలలు ఇన్ ద మంత్ ఆఫ్ మే జూన్ అండ్ ఆగస్ట్ కొన్ని మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ జరిగింది మా లిమిట్స్ అది ఇన్సిడెంట్స్ కి కొంచెం ఛాలెంజ్ గా తీసుకొని మా సిఐ రామచంద్రపురం డిఎస్పి గారు దీనికి ఛాలెంజ్ గా తీసుకొని దే టు అప్ టాస్క్ అండ్ దే స్టార్ట్ లుకింగ్ ఫర్ దండర్ వాడు అది చూసుకున్నప్పుడు దే కలెక్టెడ్ రెలివెంట్ ఎవిడెన్సెస్ ఫర్ దాట్ అండ్ అంతా సీసీటీవీ ఫుటేజెస్ కానీ అండ్ సీడియర్స్ అండ్ అంతా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకుని దే ట్రాక్ ద మూవ్మెంట్ ఆఫ్ ద దండర్స్ ఫ్రమ్ ఆ దాక్షరామ్ టిల్ కాకినాడ సో సోండర్స్ ఒండర్ పేరు ఏంటంటే సాధనాల వెంకటేష్ అతను అరిజినల్ గా హైకోవర మండల్ నుంచి ఉంటారు కానీ కాకినాడలో ఒక రెంట్ లో ఒక ఫ్లాట్ తీసుకుని అక్కడే ఉంటున్నారు అక్కడ హీ వాస్ ఆపరేటింగ్ ఫ్రమ్ కాకినాడ సో కాకినాడ నుంచి ఆపరేట్ చేసి ప్రీవియస్లీ హీ డెడ్ ఫ్యూ స్నాచింగ్ ఇన్ కాకినాడ ఏరియా ఆల్సో అది తర్వాత మా లిమిట్స్ లో కూడా మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ చేశారు మూడో సఫ్లండి ఏంటంటే హీ విల్ మూవ్ అన్ అ బైక్ హీ విల్ వేర్ అ మాస్క్ అండ్ ఒక ఒక బైక్ మీద బైక్ కి కూడా కంటిన్యూస్ గా నంబర్ ప్లేట్ మార్చేస్తున్నారు అది మార్చేసి ఈ విల్ టార్గెట్ ఉమెన్ రైడింగ్ ఆన్ స్కూటీస్ అది ఉమెన్ కి టార్గెట్ చేసి ఈ విల్ ట్రై టు డూ చైన్ స్నాచింగ్ ఆన్ దెమ్ సో ఆ టీమ్ ఐ ఐ లైక్ టు కంగ్రాచులేట్ డిఎస్పీ రామచంద్రపురం సిఐ రామచంద్రపురం అండ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఈజ్ నాట్ హెర్ బట్ వాడు అందరు కలిసి దే ఫార్మ్ ద ఇంటర్ డిస్ట్రిక్ట్ గ్రూప్ దీంట్లో అంతా ఎవిడెన్స్ షేరింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ షేరింగ్ చేయడం జరిగింది దీనివల్ల మా వాళ్ళు వెహికల్ చెకింగ్ చేసినప్పుడు దే ఐడెంటిఫైడ్ దిస్ బైక్ అండ్ దే వర్ ఏబుల్ టుస్ అక్యూజ్డ్ సో ది టోటల్ సిక్స్ కేసెస్ ఆర్ రిజిస్టర్డ్ అగెన్స్ దిస్ అక్యూజ్ త్రీ ఆర్ ఇన్ కాకినాడ లిమిట్స్ అండ్ త్రీ ఆర్ ఇన్ ఆర్ లిమిట్ వన్ టూ ఇన్ ద్రాక్షారం అండ్ వన్ ఇన్ రాయవరం పిఎస్ లిమిట్స్ అంతా డీటెయిల్ కూడా మీకు డీటెయిల్ ప్లేస్ నోట్ లో ఇస్తాము సో దాట్స్ ఇట్ సో మా వాళ్ళు చాలా మంచి పని చేశారు చాలా కష్టపడి లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి దేవర్ కంటిన్యూస్లీ ఫాలోయింగ్ దిస్ ఒపెండర్ And what efforts of Allah, we we are able to catch him.